వ్యవస్థాపక దినోత్సవ సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యులందరికీ పేరు పేరున ఉద్యమ అభినందన తెలియజేస్తూ, ముఖ్యంగా ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఎందుకు స్టార్ట్ అయింది, దాని వెనుక ఉన్న కారణాలు ఏంటి అనే విషయాన్ని మీకు ముందుగా నేను రెండు విషయాలు తెలియజేసుకున్నా. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆరంభంలో ఈ ఉద్యమంలో ఫస్ట్ జెండా కార్యక్రమంలో చిన్న పెండాల్లో నేను పాల్గొనడం జరిగింది. నేను, చుక్క బాలస్వామి, అప్పుడున్న పెద్ద మనుషులు గడ్డ మీది బొందయ్య, చిలుక కొండయ్య, అదేవిధంగా చాలామంది పెద్దలు ఆ రోజు ఈ ఆరంభ క్రమంలో ఎంతో అణిచివేతకు గురి చేస్తున్న ఈ సామాజిక వర్గాలను తట్టి లేపాలే, నా కులంలో జరుగుతున్న అన్యాయాన్ని నేను ప్రశ్నించకపోతే తప్పు జరుగుతుందనే ఉద్దేశంతో ఆ రోజు మందకృష్ణ మాదిగ గారు మరి ఉద్యమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ ఉద్యమం ఏబిసిడి వర్గీకరణతో స్టార్ట్ అయిన ఈ ఉద్యమం, మరి బీసీ కులాలలో ఏబిసిడి వర్గీకరణ ఉంది, మరి ఎస్సీ కులాలలో ఏబిసిడి వర్గీకరణ లేకపోవడం వల్ల ఒకే ఆధిపత్య కులం మరి రిజర్వేషన్ మొత్తం పొందుతున్నాయి. అది తప్పు. యాభై తొమ్మిది కులాలు మాదిగ ఉప కులాలు యాభై తొమ్మిది ఉంటే యాభై తొమ్మిది కులాలకు సరైన న్యాయం జరగాలి. ఆ న్యాయం జరిగితే తప్ప ఈ దళిత సామాజిక వర్గం బాగుపడదనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ ఉద్యమం స్టార్ట్ అయింది. ఆ రోజు మరి ఈ ఉద్యమాన్ని అణిచివేయాలని తొంభై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఎన్నో కుట్రలు జరిగిన విషయాలు ప్రజలు ప్రత్యక్షంగా గమనించారు. వీటన్నిటిని అధిగమించి మరి ఏబిసిడి వర్గీకరణ మొన్నటికి మొన్న మరి సాధించిన విషయాన్ని మనందరం పత్రికల ద్వారా చూశాం. మరి అంటే ఎంత ఉద్యమ స్ఫూర్తి ఉంటే తప్ప మరి కృష్ణానకు మరి ముప్పై ఏళ్ల పోరాటంలో ఏ రోజు ఎవరికి తలొగ్గకుండా ఎన్నో అవమానాలు, ఎన్నో అవహేళనలు, ఎంతో మంది రాజకీయ నాయకులు ఎన్నో విధాల హేళన చేసినా కూడా తన గమ్యాన్ని చేరుకోవాలి, తన గమ్యాన్ని ముద్దాడాలి. ఈ క్రమంలో ఎన్నో ముళ్ళ కంపలు నాకు అడ్డొస్తాయి, వీటన్నిటిని అధిగమించిపోవాల్సి వస్తుందని ఆయన ముందుగానే ప్రామిస్ చేసుకొని మరి ఈరోజు ఈ ఏబిసిడి వర్గీకరణ సాధించి కేంద్ర ప్రభుత్వం ద్వారా మరి పద్మశ్రీ అవార్డు అందుకున్న సంగతి కూడా మనందరం చూశాము. మరి ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఏ ఆస్తులు అంతస్తులు లేవు, ఓన్లీ జాతికి న్యాయం జరగాలి, జాతిలో ఉన్న అణగారిన వర్గాలందరికీ న్యాయం జరగాలి అనే ఒక సంకల్పంతో బయలుదేరిన ఈయన ఉద్యమం ఒక్క జాతికి, మాదిగ జాతికే కాకుండా యావత్తు సమాజానికి కూడా ఉపయోగపడుతుందనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక ఉద్యమం ఒక ఐదారుగురితో స్టార్ట్ అవుతుంది, కానీ దాని ఫలితం కొన్ని వేల లక్షల మంది అనుభవిస్తారనే ఒక నానుడు ఉంది. దాన్ని ఆదర్శంగానే ఈ రోజు మందకృష్ణ గారు తయారు చేసిన ఈ ఉద్యమం ద్వారా మరి ఈ ఆరోగ్యశ్రీ పథకం అయితేంది, వికలాంగుల పెన్షన్ల పెంపకం అయితేంది, వితంతుల పెన్షన్ల పెంపకం అయితేంది, అదేవిధంగా ఒంటరి మహిళ పెన్షన్ అయితేంది, ఇలా చెప్పుకుంటా పోతే మందకృష్ణ మాదిగ గారు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ పార్టీలకు అతీతంగా ముందు నిలిచే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఈ భారతదేశంలో మొట్టమొదటి వ్యక్తిగా మందకృష్ణ మాదిగ అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఈ మందకృష్ణ మాదిగ ఒక వ్యక్తి, కానీ ఈరోజు ఒక శక్తిగా భారతదేశానికి అవుపడుతుందనే విషయాన్ని మనం గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఎంతైతే అణచివేయబడతామో అంత లేవనెత్తబడతామనే విషయాన్ని మరి మందకృష్ణను చూసిన తర్వాత ఆయన విధానాలు ఆదర్శంగా తీసుకునే విధంగా భావితరాలు కూడా, విద్యార్థులు కూడా, యువకులు కూడా ఈరోజు ముప్పై సంవత్సరాల ఉద్యమం మీకు భారతదేశ చరిత్రలోనే ఈ ముప్పై సంవత్సరాల ఉద్యమం చేసిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఓన్లీ మందకృష్ణ మాదిగ అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఐదు సంవత్సరాలకు, పది సంవత్సరాలకు, మూడు సంవత్సరాలకు ఉద్యమాలు ఫలితాలు అనుభవించి క్లోజ్ అయిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఎంతైతే ముప్పై సంవత్సరాల తన సుదీర్ఘ పోరాటంలో గమ్యాన్ని ముద్దాడిన ఆయనకు మనము ఎన్ని బహుమతులు ఇచ్చినా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, మరి ఈరోజు మొన్నటికి మొన్న కూడా కేంద్ర ప్రభుత్వం పిలిచి తనను రాజ్యసభ మీకు ఇస్తాం మీరు తీసుకోండి అంటే ఆయన మూకుమ్మడిగా నాకు వద్దని చెప్పడం జరిగిన విషయాన్ని మీరు పత్రికల ద్వారా చూసి ఉంటారు. ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ లో వైఎస్ రాజశేఖర రెడ్డి మరి అప్పుడు ఎమ్మెల్సీ ఇస్తానన్నాడు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో కూడా తనకు రాజ్యసభ ఇస్తానన్నాడు, ఎంపీ టికెట్ ఇస్తానన్నాడు. వేటికి ఆశపడకుండా నా ఆశయం ఓన్లీ ఎమ్మార్పీఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏబిసిడి వర్గీకరణ జరిగేంత వరకు నేను ఏ పదవిని ఆశించను. అదే నా జాతి బాగుపడాలంటే నా ఏకైక లక్ష్యం వర్గీకరణ అనే విషయాన్ని ఆ రోజు మరి అన్నగారు చెప్పడం జరిగింది. అదే స్ఫూర్తితో ఇప్పటి వరకు కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపించి ఏబిసిడి వర్గీకరణ సాధించిన కృష్ణన్నకు నిజంగా యావత్తు మాదిగ జాతి గర్వించుకునే విధంగా మమ్మల్ని నిలబెట్టినందుకు గర్వపడుతున్నాం. ఈ రోజు ముప్పై సంవత్సరాల క్రితము మేము మాదిగ అని చెప్పుకుని భయపడే రోజుల్లో మేము మాదిగ అని గల్లెగిరేసుకొని ఈరోజు చెప్పుకోగలుగుతున్నామంటే దానికి మందకృష్ణ మాదిగ గారే అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనా కృష్ణన్న ఉన్నంతసేపు ఓన్లీ మాదిగ సామాజిక వర్గానికే కాదు, ఈ భారతదేశంలో ఉన్న అట్టడుగు బలహీన వర్గాలకు మరియు బీదలకు ఇంతకుముందు సంపదన చెప్పినట్టు రూపాయి డాక్టర్ లాగా మంద కృష్ణన్న ఏ ఉద్యమంలో అయినా ఎక్కడ అన్యాయం జరిగినా మొదటిగా ఉంటాడని ఆశిస్తూ, ఆయన ఉన్నంత కాలం ఆయన వెంట మేమందరం ఉండి ఈ ఉద్యమాన్ని ఇంకా బలోపేతం చేస్తామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మీ అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ ఉద్యమాన్ని ఇలాగే కొనసాగించాలని మరొకసారి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామ శాఖ అధ్యక్షులు రాకేష్ గారికి, అదేవిధంగా వినయ్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, జై మాదిగా! ఎమ్మార్పీఎస్, ఎమ్మార్పీఎస్, ఎమ్మార్పీఎస్.
దయచేసి చిన్న పెండ్యాల గ్రామ వాస్తవ్యులు జై జై మాదిగా, జై జై మాదిగా, వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి, జిందాబాద్ జిందాబాద్, వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
You Krishnanna, happy birthday to you Krishnanna. Cake cutting. Pawan Kalyan Pawan Kalyan Pawan Rakesh.
వాళ్ళందరినీ మనం ఘనంగా సన్మానించుకోవాల్సిన అవసరం ఉన్నది. దయచేసి మీరు అందరు చప్పట్లతో అన్నగారిని సన్మానించాలి. మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.